81,481 వద్ద ముగిసింది. నిఫ్టీ కూడా 33.95 పాయింట్లు పెరిగి 24,855 పాయింట్ల వద్ద స్థిరపడింది. ఓవరాల్ సెన్సెక్స్ లోని 15 షేర్లు 30లోని 15 రాణించాయని చెప్పుకోవాలి. అండ్ ఇవాళ మార్కెట్ అప్డేట్స్ చూస్తే గిఫ్ట్ నిఫ్టీ ఒక వీక్ స్టార్ట్ అయితే సూచిస్తుంది. దీనికి ప్రధానంగా యుఎస్ టారిఫ్ ఎఫెక్ట్ ప్రధానంగా దీని గురించి మాట్లాడుకోవచ్చు. ఇప్పటికే 1వ తారీఖు నుంచి ట్రంప్ 25% వరకు కూడా టారిఫ్ అనేది అమలవుతుందని దీని గురించి సంబంధించి అప్డేట్స్, అలాగే మీకున్న డౌట్స్ క్లారిఫై చేయడానికి మనతో పాటు ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ వెంకట్ మేకా గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి, అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Good morning Murali గారు.
Sir, Trump tariff effect చాలా ఒక 2 నెలల గ్యాప్ తర్వాత మళ్ళీ కూడా టారిఫ్ భయాలు అనేవి మార్కెట్ కి పట్టుకున్నాయని అనుకోవచ్చు అంటారు, ఎలా ఉండబోతుంది అంటారు?
డెఫినెట్గా టారిఫ్ ఎఫెక్ట్ అయితే ఉంటుందండి. సో ఎంతవరకు ఉంటుంది అనేది, అంటే ఈ టారిఫ్లు అనేవి కూడా పర్మనెంట్ అనేది కాదు. వారు ప్రస్తుతానికి ఏంటంటే రష్యాతో మన సంబంధాలని ప్రభావితం చేసే విధంగా టారిఫ్లను అయితే విధించారు. సో రష్యాతో మనం వాణిజ్యాన్ని కొంచెం తగ్గించుకుని వారి దేశంతో వాణిజ్యం పెంచుకోవడం కోసం కొంచెం భయపెట్టే విధంగా టారిఫ్లు పెంచడం జరిగింది. అయితే ఇది మళ్ళీ చర్చల ద్వారా పరిష్కరించడానికి ఎక్కువ ఆస్కారం అయితే కనిపిస్తోంది. ఇది కేవలం టెంపరీగానే ఉంటుంది అని అనుకోవచ్చు. మిగతా దేశాలతో పోలిస్తే అంటే ఏషియన్ మార్కెట్స్ మనం కంపారిజన్ ఎప్పుడు కూడా ఏషియన్ మార్కెట్స్తో కంపేర్ చేసుకుంటే, ఎందుకంటే ఏషియన్ మార్కెట్స్ యూఎస్కి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాయి. సో మన దేశం కాకుండా ఇంకా అదర్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, ఇండోనేషియా కానీ వియత్నాం కానీ, ఎక్కడైతే తక్కువగా ప్రొడక్షన్ కాస్ట్, తక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్తో ప్రొడక్ట్స్ జరుగుతూ ఉంటాయో ఆ దేశాలకి వాణిజ్య టారిఫ్లు ఏదైతే ఉన్నాయో అవి కొంచెం తక్కువగా ఉన్నాయి, మనకి కొద్దిగా ఎక్కువగా ఉండటం వలన మన ఎక్స్పోర్ట్స్ ఎఫెక్ట్ అవడానికి అయితే కొంత ఛాన్స్ అయితే ఉంది డెఫినెట్గా. సో ఈ రంగాల్లో అంటే ఏ రంగాల్లో మనకి ఎఫెక్ట్ అవుతుందని చూసుకుంటే ముఖ్యంగా ఫార్మా సెక్టర్ వచ్చేసి మనకి 30% దాకా మనం ఎక్స్పోర్ట్ చేస్తామండి యూఎస్కి. అయితే ఫార్మాకి సంబంధించి టారిఫ్లు ఎలా ఉంటాయి అనేది ఇంకా వారు స్పష్టత ఇవ్వలేదు. సో ప్రస్తుతానికైతే ఫార్మా సెక్టర్ మీద మనకి ఇంకా క్లారిటీ లేదు. అలాగే మిగతా ఏవైతే ఉన్నాయో ఫుడ్ ప్రొడక్ట్స్ సంబంధించి, అంటే ఫిషరీస్కి సంబంధించి అవి సో మనం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం యూఎస్కి, దాని మీద కొద్దిగా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే జ్యువెలరీకి సంబంధించి చూసుకుంటే అవి కూడా మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. జ్యువెలరీకి అయితే మనకి చాలా స్టిఫ్ కాంపిటీషన్ ఉందండి మన ఏషియన్ కంట్రీస్తో. సో వారు కూడా చాలా మంచి కాంపిటేటివ్ ప్రైస్కే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి టారిఫ్లు తక్కువ ఉండి మనకి టారిఫ్లు ఎక్కువ ఉండేసరికి ఆ రంగం మీద ఎక్కువ ప్రభావం అయితే చూపించడానికి ఆస్కారం ఉంది. సో అలాగే వాహన విడిభాగాలు కానీ ఇవన్నీ కూడా, సో ఇవన్నీ కూడా ఏంటంటే టెంపరీగానే అనుకోవచ్చు. ఈ టారిఫ్లు దీర్ఘకాలం అయితే కొనసాగవు, డెఫినెట్గా మళ్ళీ దీని మీద చర్చలు జరుగుతాయి. అలానే టారిఫ్లు విధించడం వల్ల మనకి నష్టం అనేది కాదండి, వాళ్ళ ప్రజలకు కూడా కొద్దిగా భారం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు టారిఫ్లు ఏం చేస్తున్నారు, విధించడం అంటే ఏం చేస్తున్నారు, మన దగ్గర నుంచి అక్కడికి వెళ్ళే ప్రొడక్ట్స్ మీద, అంటే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకునే ప్రొడక్ట్స్ మీద, మన దేశం నుంచి వచ్చి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకునే ప్రొడక్ట్స్ మీద వాళ్ళు అడిషనల్గా ట్యాక్సెస్ పెంచుతున్నారు. దానివల్ల అక్కడ ప్రజలకి ఆ ప్రొడక్ట్స్ కొనుక్కోవడానికి భారం అవుతుంది. అందువల్ల ఇండియా నుంచి వచ్చే ప్రోడక్ట్ కొనుక్కోకుండా వేరే దేశం నుంచి వచ్చే ప్రోడక్ట్ని కొనుక్కుంటారు.
అందువల్ల మన కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఎక్స్పోర్ట్ చేసే కంపెనీస్కి వాళ్ళకి సేల్స్ తగ్గుతుంది. ఇది ఓవరాల్గా జరిగే సినారియో. సో ఇలాంటి సినారియోలో అక్కడ ప్రజలకి భారం అవుతుంది, మన ప్రొడక్ట్స్ కూడా సేల్స్ తగ్గుతాయి. అయితే ఇక్కడ క్వాలిటీ ఆల్సో మ్యాటర్స్ అండి. క్వాలిటీ ఏది బాగుంటే ప్రజలు దాన్నే తీసుకుంటారు. అంతేగాని టారిఫ్లు పెంచారు కదా అని చెప్పేసి ఈ ప్రోడక్ట్లు కొనటం మానేరు. మన దేశం మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ కనుక అక్కడ పంపిస్తే డెఫినెట్గా ఒక రూపాయి ఎక్కువైనా మనం అక్కడ తీసుకున్నప్పుడు ఐఫోన్ ఉందండి, ఐఫోన్కి ఎందుకంత క్రేజు? క్వాలిటీ బాగుంటుందని. అంతేగాని ఇప్పుడు 10,000కి ఫోన్ దొరుకుతుంది, 1.5 లక్షలకి 2 లక్షలకు కూడా ఫోన్ దొరుకుతుంది. ప్రజలు అన్ని రకాల ఫోన్లు కొనుక్కునే వాళ్ళు ఉంటారు. సో క్వాలిటీకి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు క్వాలిటీకి వెళ్తారు. సో అలా మనకి టారిఫ్ల వల్ల నష్టం జరుగుతుందా అంటే కొంతవరకు నష్టం ఉంటుంది, కానీ అది దీర్ఘకాలికం కాదు, కేవలం స్వల్పకాలికమే. మళ్ళీ చర్చల ద్వారా ఇది పరిష్కరిస్తారు. అలానే వేరే దేశంతో మన వాణిజ్యాన్ని ప్రభావితం చేసే విధంగా ఇంకో దేశం అనేది మన శాసించడం అనేది కరెక్ట్ కాదు. సో ఇది ఒక రాజకీయపరమైన అంశం కాబట్టి దీన్ని మనం డిస్కస్ చేయం కాబట్టి అయితే ఇది ఎక్కువ రోజులు ఉండదండి. డెఫినెట్గా దీన్ని మళ్ళీ వాళ్ళు ఇది చేస్తారు, మళ్ళీ తగ్గుతాయండి, సుంకాలు అయితే తగ్గడానికి అయితే ఛాన్స్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా మనం చూసుకుంటే నిఫ్టీకి సంబంధించి అంటే మన మార్కెట్లకు సంబంధించి చూసుకుంటే ఈ టారిఫ్లు విషయం అనేది పక్కన పెడితే మనకి రిజల్ట్స్ పరంగా చూసుకుంటే రిజల్ట్స్ మనం ఆల్రెడీ మొన్న కూడా చెప్పుకున్నాము. 60-40 బేసిస్లో అంటే 60% పాజిటివ్గా వచ్చినాయి, 40% కంపెనీస్ నెగిటివ్గా రిజల్ట్స్ ఇచ్చింది. అంటే రిజల్ట్స్ పరంగా చూసుకున్నా కూడా దేశీయ కంపెనీలు పర్ఫార్మెన్స్ తగ్గిందండి. వాస్తవంగా మన కంపెనీస్ పర్ఫార్మెన్స్ బాగుంటే ఈ టారిఫ్లు అవన్నీ కాసేపు పక్కన పెట్టినా మన కంపెనీస్ పర్ఫార్మెన్స్ బాగుంటే డెఫినెట్గా మన మార్కెట్లు ముందుకు వెళ్తాయి. సో బేసికల్గా మన కంపెనీ పర్ఫార్మెన్స్ కూడా కొద్దిగా తగ్గింది, అందువల్ల మార్కెట్ కొద్దిగా అనిశ్చిత ధోరణిలో ఉంది. ఇంకొంచెం డౌన్ రావడానికి అంటే ప్యాటర్న్ కనుక చూస్తే మనకి నిఫ్టీ ప్యాటర్న్ కనుక చూసుకుంటే బేరిష్ ప్యాటర్న్ ఫామ్ అవుతుందండి. సో డౌన్ సైడ్ చూసుకుంటూ ఉంటే మనం ఆల్రెడీ ఈ వారం మొదట్లో కూడా చెప్పుకున్నాం 24,450 అనేది మేజర్గా సపోర్ట్ ఉంటుంది అని. సో ఆ సపోర్ట్ బ్రేక్ అయ్యి మేజర్ సపోర్ట్ 24,000 దగ్గర మేజర్ సపోర్ట్ ఉందండి. సో 24,000 దగ్గర మేజర్ సపోర్ట్ వరకు రావడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే కనిపిస్తుందండి మార్కెట్. రైట్ సార్ మురళి గారు.
రైట్, అలాగే వాళ్ళ ఫస్ట్ కాలర్ కిషన్ గారు కరీంనగర్ నుంచి ఉన్నారు. సార్ కిషన్ గారు గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మురళి గారు, వెంకట గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఒక 3 stocks సార్. లాంగ్ కోసం హెచ్డిఎఫ్సి లైఫ్ ఏ రేట్లో తీసుకోవచ్చు?
ఓకే.
ఇంకొకటి సార్, త్రివేణి ఇంజనీరింగ్ 100 ఉన్నాయి, లాభాల్లో ఉన్నాను, రిజల్ట్ అంత బాగాలేదు, ఉంచుకోమంటారా ఎగ్జిట్ కమ్మంటారా? ఇంకొకటి సార్, నీల్ కమల్ 50 ఉన్నాయి, యావరేజ్ లో no loss no profit, result బాగలేదు కదా, ఉండాలా ఎగ్జిట్ కావాలా?
ఓకే అండి.
సో ఫస్ట్ వచ్చేసి మనకి హెచ్డిఎఫ్సి లైఫ్ అండి. హెచ్డిఎఫ్సి లైఫ్ ఫ్రెష్ బై అడిగారా వారు?
Yeah sir.
Current ప్రైస్లో తీసుకోవచ్చు అండి. హెచ్డిఎఫ్సి లైఫ్ 757 రూపాయల 45 ప్రైసుల్లో క్లోజ్ అయింది. మీరు కరెంట్ ప్రైస్లో కూడా అక్యుములేషన్ స్టార్ట్ చేయొచ్చు. 750 దాటితే ఇంకా పైకి వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. 770 దాటితే పైకి వెళ్ళడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అయితే ఈ ప్రైస్ నుంచి కూడా 757 నుంచి కూడా అక్యుములేషన్ స్టార్ట్ చేయండి, కొంచెం కొంచెంగా కొనుక్కుంటూ వెళ్ళొచ్చు. త్రివేణి ఎగ్జిట్ అయిపోండి, ఆల్రెడీ మీకు ఉన్నాయన్నారు కదా, రిజల్ట్స్ బాగాలేదు.
త్రివేణి ఉన్నాయి సార్.
అదే ఎగ్జిట్ అయిపోండి, రిజల్ట్స్ కూడా బాగాలేదు అండ్ ప్యాటర్న్ కూడా బాగా డౌన్ ప్యాటర్న్ చూపిస్తుంది.
ప్రాఫిట్లో ఉన్నారు, ప్రాఫిట్లో ఉన్నా అని చెప్పారు సార్. 100
అదేనండి, ఎగ్జిట్ అయిపోండి. త్రివేణి ఇంజనీరింగ్ నుంచి ఎగ్జిట్ అయిపోండి. 343.55లో ఉంది. నిన్న 6.52% డౌన్ అయింది రిజల్ట్స్ వల్ల. ఎగ్జిట్ అయిపోవడమే బెటర్ అండి. అలాగే నీల్
Nilkamal no profit no లాస్లో ఉన్నారు సార్,
కమల్ వచ్చేసి మనకి అదేనండి 1691లో నిన్న క్లోజ్ అయిందండి నీల్ కమల్.
అంటే ఆయన ప్రైస్లో.
సో ప్రస్తుతం అయితే హోల్డ్ చేయండి సార్, నీల్ కమల్ని ప్రస్తుతానికి హోల్డ్ చేయండి, ఇబ్బంది ఏం లేదులేండి. ప్రస్తుతానికి హోల్డ్ చేద్దామండి నీల్ కమల్ని. అయితే నిన్న కొద్దిగా డౌన్ అయిందండి 6.46%, బట్ ఓవరాల్గా పర్లేదండి, హోల్డ్ చేయండి సార్.
రైట్ సార్. అలాగే నెక్స్ట్ పవన్ కుమార్ గారు బెంగళూరు నుంచి కాల్ ఉన్నారు. పవన్ గారు గుడ్ మార్నింగ్ అండి. పవన్ గారు గుడ్ మార్నింగ్ అండి, ఉన్నారా లైన్లో sir? Pawan right sir, disconnect అయినట్టుంది. నెక్స్ట్ సాయిదేవ్ గారు అడుగుతున్నారు చాట్స్లో, గేట్వే యావరేజ్ ప్రైస్ వచ్చి 86లో ఉంది, హోల్డ్ చేయొచ్చా లాంగ్ టర్మ్కి? అండ్ ఎంసీఎక్స్, బజాజ్ ఫైనాన్స్ ఈ రెండు కూడా ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు సార్.
ఓకే అండి. ఎంసీఎక్స్లో మనకి స్టాక్ స్ప్లిట్ కూడా ఉందండి. సో గేట్వే ఏంటిదండి, ఫ్రెష్ పై అడిగారా? సో గేట్వే ఏంటన్నారు?
గేట్వే 86లో ఉంది సార్.
86లో ఉంది. సో హోల్డ్ చేయండి సార్. నిన్న మంచి టెక్నికల్ బ్రేక్అవుట్ జరిగింది, 71.29లో ఉంది. హోల్డ్ చేయండి, పెరుగుతుందండి. మళ్ళీ నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి దాదాపుగా 91 వరకు ఉందండి. 91 నెక్స్ట్ టార్గెట్, 91 వరకు కూడా మనం హోల్డ్ చేసుకోవచ్చు గేట్వే అనేది. అండ్ ఎంసీఎక్స్ రెండోది స్టాక్ అండి,
బజాజ్ ఫైనాన్స్ ఈ రెండు కూడా ఎంట్రీ ప్రైస్ అడిగారు sir.
Entry price. So ఎంసీఎక్స్లో మనకి స్టాక్ స్ప్లిట్ అనేది ఉందండి. సో స్టాక్ స్ప్లిట్ ఉంది, మీరు హోల్డ్ చేయండి. I mean fresh entry అనేది ప్లాన్ చేస్తే ప్రస్తుతం ఉన్న ప్రైస్లో ఫ్రెష్ ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే స్టాక్ కూడా స్ప్లిట్ అవుతుంది కాబట్టి సో ఈ టైంలో మనకి కొద్దిగా పెరిగినా కూడా కొంచెం లాభంలోనే ఉంటాం. అండ్ రెండోది బజాజ్ ఫైనాన్స్, ఇది కూడా ఫ్రెష్ ఎంట్రీ అండి.
బజాజ్ ఫైనాన్స్. Yes sir.
ఎంసీఎక్స్ అనేది లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాక్ అండి, కిందకు వచ్చినప్పుడల్లా బై చేసుకునే స్టాక్. అండ్ బజాజ్ ఫైనాన్స్ ఇంకొంచెం కిందకు వస్తుందండి. బజాజ్ ఫైనాన్స్ అరౌండ్ 850 జోన్కి వచ్చినప్పుడు బై చేయండి. ప్రస్తుతం 884.85లో ట్రేడ్ అవుతుంది. 850 జోన్కి వచ్చినప్పుడు బజాజ్ ఫైనాన్స్లో ఎంట్రీ తీసుకోండి. బహుశా ఈ రోజు రావడానికి అయితే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి.
రైట్ సార్, నెక్స్ట్ నారాయణ గారు కాలర్ ఉన్నారు. నారాయణ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir, good morning.
Good morning, చెప్పండి sir.
Sir, current రేట్లో V2 retail, sir, V2 retail buy చేసుకోవచ్చా?
V2 retail okay,
Yes sir. ఇంకోటి ఏంటంటే సార్, నా దగ్గర 2300లో మజగాన్ డాక్ ఉంది సార్. ప్రజెంట్ హోల్డ్ చేయవచ్చా? రిజల్ట్ మిక్స్డ్గా వచ్చింది సార్.
3200లో ఉన్నాయి కదా. ఎస్, V2 retail నిన్న రిజల్ట్స్ వచ్చినాయండి, చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చింది. క్వార్టర్ అండ్ క్వార్టర్ చూసుకుంటే V2 రిటైల్కి చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి క్వార్టర్ అండ్ క్వార్టర్తో కంపేర్ చేసుకుంటే ప్రీవియస్ క్వార్టర్తో. సో మీరు ఫ్రెష్ ఎంట్రీ అడిగారా లేకపోతే ఉన్నాయా?
ఏది sir?
V2 retail fresh entry అడిగారండి.
Fresh entry sir.
Okay, fresh entry అయితే తీసుకోవచ్చండి, ఆల్రెడీ హోల్డింగ్ అయితే హోల్డ్ చేసుకోవచ్చు. రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయండి క్వార్టర్ అండ్ క్వార్టర్గా. అలాగే మజ్డాక్ వచ్చేసి మిక్స్డ్ రిజల్ట్స్ వచ్చినాయండి, మీరు అన్నది కరెక్టే. సో బట్ స్టాక్ అయితే చూసుకుంటే మనకి 3770 దగ్గర నుంచి కూడా కంటిన్యూస్గా పడిపోయిందండి. దాదాపుగా 2600 వరకు డౌన్ అయిన స్టాకు బాగా బీట్ అండ్ డౌన్ అయిపోయింది. ఆల్మోస్ట్ మనకి సపోర్ట్ లెవెల్ ఏదైతే ఉందో 2650 సపోర్ట్ లెవెల్ దగ్గర నుంచి తిరిగి పైకి పెరుగుతాను కాబట్టి మీరు హోల్డ్ చేసుకోవచ్చు. అలాగే యావరేజ్ కూడా ప్లాన్ చేయండి, మజ్డాక్లో యావరేజ్ ప్లాన్ చేసుకుని హోల్డ్ చేయండి, తిరిగి మళ్ళీ పెరుగుతుందండి, ఇబ్బంది ఏం లేదు.
రైట్ సార్, డిస్కనెక్ట్ అయిన పవన్ కుమార్ గారు మళ్ళీ వచ్చారు కాల్లోకి. పవన్ గారు గుడ్ మార్నింగ్ అండి.
హలో.
యా పవన్ గారు చెప్పండి సార్.
హలో. Hello.
చెప్పండి Sir.
Yeah sir, ఇది అపోలో షేర్ ఒకటి. అపోలో షేర్ నేను యాక్చువల్గా 192 మీద సపరేట్ చేశాను. ప్లస్ ఈజీ మైట్రిక్స్ అది 13 రూపీస్ మీద పర్చేస్ చేశాను. ఇంకోటి IOC, NTPC green, KTM, PC jewelleries ఎలా ఉంటుందండి? And one more thing, Shambho steel.
Sir మీరు చాలా పెద్ద లిస్ట్ చదివారు, మాకు అవన్నీ గుర్తుపెట్టుకోవడం కష్టం. మీరు ఏమన్నా 2-3 అయితే మేము చెప్పగలుగుతాం.
Okay, Shambho steels and Apollo defence.
ఫస్ట్ది అపోలో మైక్రో సిస్టమ్స్ అడిగారు, రెండోది
Shambho steel.
Shambhav steel.
Yeah.
Okay, so Apollo micro system చెప్పండి ఏంటిది?
And easy matrix
సరే సార్, అపోలో మైక్రో సిస్టమ్ మీరు ఫ్రెష్ బై అడుగుతున్నారా లేకపోతే ఉన్నాయా?
అంటే ఫ్రెష్ బై తీసుకోవాలి
ఉన్నాయి సార్.
ఎంతలో ఉన్నాయి?
192.
192లో ఉన్నాయి. అపోలో మైక్రో సిస్టమ్స్కి వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదండి, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాకే. మళ్ళీ మీకు 155 వరకు వచ్చినప్పుడు వస్తుందండి, రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. 155 జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోండి. మనకి 171.62లో ఉన్నాయి. అలాగే సంభవ్ స్టీల్ ఎంతలో ఉన్నాయండి? మీకు ఐపీఓలో వచ్చిందా?
కాల్.
ఓకే, సో ఐపీఓలో వస్తేనేమో హోల్డ్ చేయండి. మీరు మధ్యలో ఎక్కడన్నా తీసుకుంటే మాత్రం కొంచెం డౌన్ వస్తుంది. సో కిందకు వచ్చిన తర్వాత యావరేజ్ ప్లాన్ చేసుకోండి. 110 రూపాయలు ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేసుకోండి సంభవ్ స్టీల్. అలాగే is my trip ఆయన 30 రూపాయలనే ఇక్కడ తీసుకున్నారు, నాకు గుర్తున్నాయి చెప్తున్నానండి, ఎందుకంటే వారు చాలా చెప్పారు. సో is my trip అనేది 30 రూపాయలు తీసుకున్నారంట వారు. కిందకు వచ్చేస్తుంది, ఏం చేయాలని అంటున్నారు. ఎగ్జిట్ అయిపోండి, లాస్ బుక్ చేసుకుని ఎగ్జిట్ అయిపోండి. ఇది పైకి వచ్చే సూచనలు అయితే దగ్గరలో లేవు. Right sir.
Right sir, మరిన్ని చాట్స్ అండ్ కాల్స్ చూసే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.
Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం 8:30 మీ inews లో చూడండి మార్కెట్ పల్స్. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers 7288889933, 04048574964. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం 8:30 మీ inews లో చూడండి మార్కెట్ పల్స్. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers 7288889933, 040485749.
Sir, next మనకి చాట్స్ లో అడుగుతున్నారు శంకర్ గారు, డిసిఎక్స్ సిస్టమ్స్ సార్, ఇది 302లో ఉన్నాయి. జేపీ పవర్ వచ్చి 25.36లో ఉన్నాయి. సెల్, హోల్డ్ ఆర్ యావరేజ్ అడుగుతున్నారు ఈ రెండు.
DCX ఎంతలో ఉన్నాయి అన్నారండి?
302 సార్.
300. DCXకి ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయండి. 268.10లో నిన్న క్లోజింగ్ జరిగింది. నిన్న కూడా 1.4% పాజిటివ్లోనే క్లోజింగ్ అయింది. సో ఈరోజు రిజల్ట్స్ చూసిన తర్వాత దీని మీద మనం డెసిషన్ తీసుకుందామండి. ఎందుకంటే కొంచెం డౌన్లో ఉంది, ఎగ్జిట్ అవ్వాలా లేకపోతే యావరేజ్ చేయాలనేది ఈరోజు రిజల్ట్స్ చూసుకుని చేద్దాం. అలాగే JP power ఎంతలో ఉందండి?
JP power 25.36.
హోల్డ్ చేయండి సార్. జేపీ పవర్ పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, హోల్డ్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ సిద్దిపేట నుంచి శివాజీ గారు కాలర్ ఉన్నారు సార్. శివాజీ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ చెప్పండి.
నమస్తే వెంకట్ సార్.
నమస్తే అండి.
పీబీ ఇన్ఫోటెక్ ఒకటి, జొమాటో ఎప్పుడైనా బై చేయొచ్చండి షార్ట్ టర్మ్?
పాలసీ బజారు అండ్ జొమాటో అండి, షార్ట్ టర్మ్ బయింగా.
PB Infotech.
ఆ పీబీ ఇన్ఫోటెక్ అంటే పాలసీ బజార్ అండి. ఎస్, చెప్పండి.
అవును సార్, అది ఒకటి ఉంది, జొమాటో.
అదే ఇటర్నల్ అని పేరు మార్చారండి ఇప్పుడు. రెండు కూడా ఫ్రెష్ బై అండి.
అవును sir, fresh buy sir.
Okay, Policy Bazaar వచ్చేసి ఫ్రెష్ బై ఇప్పుడే వద్దండి. 1875 దాటిన తర్వాత తీసుకోండి. 1821లో నిన్న క్లోజింగ్ జరిగింది. 1875 దాటిన తర్వాత మీరు పీబీ ఇన్ఫోటెక్లో ఫ్రెష్ ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు. పీబీ ఫిన్టెక్, సారీ, పీబీ ఫిన్టెక్లో. అండ్ రెండోది ఇటర్నల్ జొమాటో అడిగారు. జొమాటో ఫ్రెష్ బై చేసుకోవచ్చు అంటే ఎస్ చేయొచ్చండి. కొంచెం కిందకి రానివ్వండి. కొంచెం కిందకు వచ్చిన తర్వాత అరౌండ్ 290 జోన్, 290 ఆ జోన్కి వచ్చినప్పుడు ఎంట్రీ ప్లాన్ చేయండి. 303లో ఉంది, కొంచెం కిందకు వచ్చిన తర్వాత ఫ్రెష్ ఎంట్రీ తీసుకోండి.
రైట్ సార్, అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి రాజు భీమవరం నుంచి రాజు గారు ఉన్నారు సార్. రాజు గారు గుడ్ మార్నింగ్ అండి.
హలో
చెప్పండి సార్.
సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, జయాస్వాల్ మీకు మొన్న సార్ని అడిగాను సార్, అది పెరిగింది, ఏం చేత పెరిగింది ఒకసారి చెప్పండి. JAYASWAL NECO మొన్న 41 అలా ఉంది సార్, ఇప్పుడు 49 అలా అయ్యిందండి. అదే మొన్న వద్దన్నారు, పెరిగింది కొంచెం చూడండి సార్. వన్ యావరేజ్ ఉంచుకోమంటారా అమ్మేయమంటారా?
ఓకే, వరుణ్ బెవరేజ్ ఉంచండి, వరుణ్ బెవరేజ్ ఉండండి, ఉంచండి, ఇబ్బంది ఏం లేదు,
హలో సార్, వన్ యావరేజ్ ఉందండి, ఉంచుకోమంటారా అమ్మేయమంటారా? పెరిగింది.
ఉంచండి సార్, వరుణ్ బెవరేజ్ ఉంచండి, ఇంకా పెరుగుతుంది. జైస్వాల్ నెకో ఇండస్ట్రీస్ మనకి ఇంకా బ్రేక్అవుట్ రాలేదండి, ఇంకా బ్రేక్అవుట్ రాలేదు. నిన్న పెరిగినా కూడా మనకి 53.99 వరకు వెళ్ళినా కూడా క్లోజింగ్కి వచ్చేసరికి 50 రూపాయల 82 పైసలకే వచ్చింది. మళ్ళీ 50 రూపాయల 82 పైసల్లోనే క్లోజ్ అయింది. అంటే పెరిగినా కూడా పైన సస్టైన్ అవ్వలేకపోయిందండి. ఈ రోజు కొంచెం డౌన్కే రావడానికి ఛాన్సెస్ కనిపిస్తుంది. సో జైస్వాల్ నెకో కూడా మీకు అందుకనే లాస్ట్ టైం నేను చెప్పినప్పుడు ప్రైస్ కూడా మొన్న ఉన్న ప్రైస్లో తీసుకోవద్దండి, కొంచెం పైకి పెరిగిన తర్వాత తీసుకోమని చెప్పింది అందుకనేనండి. వరుణ్ బెవరేజ్ అయితే హోల్డ్ చేయండి సార్, ఇంకా పెరుగుతుంది.
రైట్ సార్, అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి చిట్టిబాబు గారు కాలర్ ఉన్నారు ఒంగోలు నుంచి. చిట్టిబాబు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
డిసిబి బ్యాంకు మద్రాస్ పెట్టలేదు సార్. ఈ రెండు తీసుకోవచ్చా? రేట్లు నిన్న పెరిగినాయి సార్ రెండు బాగా.
ఎస్, డిసిబి బ్యాంకు మీరు 140 దాటిన తర్వాత తీసుకోండి, ఇప్పుడే వద్దు. 140 దాటిన తర్వాత తీసుకోండి. నిన్న 5.67% పెరిగింది మనకి.
అయినా కూడా 145 దగ్గర మేజర్గా రెసిస్టెన్స్ కనిపిస్తుందండి. 145 దాటిన తర్వాతే తీసుకోండి. అండ్ రెండోదండి స్టాక్ మద్రాస్ ఫెర్టిలైజర్స్, ఇది కూడా ఫ్రెష్ ఎంట్రీ అడిగినట్లున్నారు వారు.
మద్రాస్ ఫెర్టిలైజర్స్, ఇది కూడా ఫ్రెష్ బై.
సో మద్రాస్ ఫెర్టిలైజర్స్ వచ్చేసి నిన్న బాగానే పెరిగిందండి. 94.46లో క్లోజ్ అయింది, 5.65% పెరిగింది. సో ఈ రోజు 96 దాటితే మద్రాస్ ఫెర్టిలైజర్స్లో ఎంట్రీ ప్లాన్ చేయండి. 96 దాటిన తర్వాత తీసుకోండి మద్రాస్ ఫెర్టిలైజర్స్.
నెక్స్ట్ ప్రసన్న గారు అడుగుతున్నారు సార్, బిఎల్ వచ్చి 330లో ఉన్నాయి, సిఎంఎస్ ఇన్ఫో వచ్చి 300లో ఉన్నాయి, ప్రైస్ డౌన్ అవుతున్నాయి, hold exit for long term అడుగుతున్నారు.
బిఎల్ హోల్డ్ చేయండి, కిందకు వచ్చినప్పుడు మళ్ళీ యావరేజ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కొద్దిగా బాగా పెరిగింది కాబట్టి చిన్న కన్సాలిడేషన్. అంటే డిఫెన్స్ stocks అన్ని కూడా చూసుకుంటే రీసెంట్గా మనం ఆల్మోస్ట్ ఒక 1 మంత్ నుంచి కూడా, అంటే ఈ జూలై మంత్ స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా డిఫెన్స్ stocks అన్నీ కూడా కొంచెం డౌన్ అవుతున్నాయండి. సో చిన్న ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. సో కిందకు వచ్చినప్పుడు మళ్ళీ యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకునే stocks అండి ఇవన్నీ, ఇబ్బంది ఏం లేదు. అలాగే సిఎంఎస్ ఇన్ఫో సిస్టమ్స్ వచ్చేసి కొద్దిగా టెక్నికల్గా వీక్గా కనిపిస్తుందండి. వారు ప్రాఫిట్లో ఉన్నారా సిఎంఎస్లో?
300లో ఉన్నాయి సార్.
సిఎంఎస్ ఇన్ఫోనా? సో సిఎంఎస్ ఇన్ఫోలో 50% అయితే ప్రాఫిట్ బుక్ చేసుకోండి. కొంచెం టెక్నికల్గా వీక్గా కనిపిస్తుంది, ఒక 50% ప్రాఫిట్ బుక్ చేసుకోండి. తిరిగి పైకి వెళ్ళేటప్పుడు మళ్ళీ అడిషనల్గా యూనిట్స్ యాడ్ చేద్దాం.
నెక్స్ట్ విశాఖపట్నం నుంచి శ్రీనివాస్ గారు కాలర్ ఉన్నారు సార్. శ్రీనివాస్ గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
Sir Senco gold dam capital కొంచెం చెప్పరా?
సెన్కో గోల్డ్ అంటే డ్యామ్ క్యాపిటలా?
సార్
సెన్కో గోల్డ్ ఆల్రెడీ ఉన్నాయా?
ఉన్నాయి సార్, 20% లాస్లో ఉంది రెండు కూడా.
ఇంకా కిందకు వస్తుందండి సెన్కో గోల్డ్, ఇంకా కిందకి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. 270 దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది సెన్కో గోల్డ్కి. మనకి 11వ తారీఖున, ఆగస్ట్ 11వ తారీఖున రిజల్ట్స్ కూడా ఉన్నాయి. సో 270 మేజర్గా సపోర్ట్ లెవెల్, ఆ లెవెల్ బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తా ఉండి రిజల్ట్స్ కూడా బాగుంది అని అంటే మనం యావరేజ్ చేద్దామండి. అదర్వైజ్ ఎగ్జిట్ అయిపోవడమే బెటర్. అలాగే డ్యామ్ క్యాపిటల్ ఎంతలో ఉన్నాయండి?
అది 20% లాస్లో ఉంది.
20% లాస్లో ఉన్నాయన్నారు. ఓకే, రెండు 20% లాస్లో ఉన్నాయి. సో ఇది ఎగ్జిట్ అయిపోయే స్టాక్ ఏనండి డ్యామ్ క్యాపిటల్. ఇప్పుడప్పుడే పెరిగే సూచనలు కనపట్లేదు. సో డ్యామ్ క్యాపిటల్ పెరగాలి అని అంటే మాత్రం 240 దాటాలండి. 240 నుంచి 245 మధ్యలో మేజర్గా హడ్డలు కనిపిస్తుంది, రెసిస్టెన్స్ కనిపిస్తుంది ప్రైస్ అక్కడ. అది దాటితేనే పైకి వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. కొంచెం వీక్గానే ఉంది. సో ప్రస్తుతానికి వెయిట్ చేద్దామండి. ఈ కిందకి రాకుండా తిరిగి పైకి వెళ్తా ఉంటే 240 దాటిన తర్వాత యావరేజ్ ప్లాన్ చేసుకోండి. Right sir.
Right. And next వచ్చేసి చాట్స్లో మనకి పోచే గారు అడుగుతున్నారు, Bansal wire and Premier Energies sir, ఈ రెండు కూడా ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు.
Bansal wire, okay, ఇది 420 దాటిన తర్వాత తీసుకోండి బన్సాల్ వైరు. అలాగే ప్రీమియర్ ఎనర్జీస్ కదా, ఓకే.
ఎనర్జీస్.
సో ఇది కూడా ఫ్రెష్ ఎంట్రీ అడిగారు వారు. సో ప్రీమియర్ ఎనర్జీస్ కూడా మనకి అరౌండ్ 1125 అండి. 1125 దాటిన తర్వాత ప్రీమియర్ ఎనర్జీస్లో మీరు ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు. ప్రస్తుతం 1070లో ఉంది.
ఓకే అండి.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రసన్న గారు అడుగుతున్నారు, విప్రో సాగిలిటీ ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు సార్.
విప్రో అండ్ సాగిలిటీ. సాగిలిటీకి నిన్న రిజల్ట్స్ వచ్చినాయండి, బాగున్నాయండి రిజల్ట్స్ అయితే. అంటే క్వార్టర్ అండ్ క్వార్టర్ తీసుకుంటే రిజల్ట్స్ అయితే బాగున్నాయి సాగిలిటీ ఇండియా. సో ఎంట్రీ ప్రైస్ అడిగారు వారు.
Yeah sir.
Okay, 44.50 అండి. 44.50 దాటిన తర్వాత మీరు సాగిలిటీ ఇండియాలో మీరు ఎంట్రీ తీసుకోవచ్చు. నిన్న 42.39లో ఉంది. అలానే విప్రో కూడా మనకి గ్యాప్ వచ్చింది, సో గ్యాప్ ఫిల్ అవుతుందండి. సో అబోవ్ 256 అండి. 256 దాటిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేయండి.
నెక్స్ట్ రైల్టెల్ కార్ప్ సార్, ఇది షార్ట్ టర్మ్కి ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు.
రైల్టెల్ కార్పు 378.95లో ఉందండి. సో రైల్వే stocks కొంచెం కన్సాలిడేషన్లో జరుగుతున్నాయి. అండ్ ఈ ప్రైస్లో వద్దండి, 430 జోన్ వరకు కూడా ఎంట్రీ ప్లాన్ చేయొద్దు రైల్టెల్ కార్ప్లో. అంతా కూడా బాగా డౌన్ సైడ్ అండ్ కన్సాలిడేషన్ కనిపిస్తుంది.
రైట్ సార్. నెక్స్ట్ ప్రకాష్ గారు అడుగుతున్నారు, ఐటీసీ హోటల్ లాంగ్ టర్మ్ కోసం 172లో బై చేశాను, ప్రాఫిట్ బుకింగ్ are hold చేయమంటారు?
హోల్డ్ చేయండి. ITC hotels long term hold చేసుకోవచ్చు.
అండ్ హెచ్డిబి ఫినాన్స్ కొన్ని షేర్స్ 815లో బై చేశాను, మరికొన్ని ఆ పాయింట్ దగ్గర బై చేయమంటారా చెప్పమని అడుగుతున్నారు.
ఎంతలో తీసుకున్నారు?
815 సార్, 815.
815. ఓకే. నిన్న 768లో క్లోజ్ అయిందండి. 768.35 నిన్న క్లోజింగ్. సో చాలా రోజుల తర్వాత నిన్న పాజిటివ్ క్లోజింగ్ వచ్చిందండి. దాదాపుగా చూసుకుంటే మనకి 14 నుంచి, జూలై 14 నుంచి కూడా కంటిన్యూస్గా ప్రతిరోజు డౌన్లో వెళ్తానే ఉంది. నిన్న ఒక్కరోజే 3% పెరిగింది. సో మీరు యాడ్ చేద్దామని అనుకుంటే మాత్రం 800 దాటిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు మళ్ళీ.
నెక్స్ట్ సునీత గారు అడుగుతున్నారు సార్, అదానీ గ్రీన్ 1400లో ఉన్నాయి, హెరిటేజ్ ఫుడ్ వచ్చి 550లో, జేడబ్ల్యూ రైల్ వచ్చి 480లో ఉన్నాయి సార్, ఏం చేయమంటారు?
Adani green ఎంతలో ఉంది అన్నారండి?
Heritage food JW 1400 sir.
Adani green 1400. Adani green బాగా టైట్ కన్సాలిడేషన్లో ఉందండి. రిజల్ట్స్ కూడా చాలా మిక్స్డ్గా వచ్చినాయి అదానీ గ్రీన్కి. అంటే అటు పాజిటివ్గా రాలేదు, ఇటు నెగిటివ్గా రాలేదు, మిక్స్డ్ రిజల్ట్స్ వచ్చినాయి. సో ఏదైనా 1100 జోన్ దాటిన తర్వాత అదానీ గ్రీన్లో ఎంట్రీ ప్లాన్, మళ్ళీ యావరేజ్ ప్లాన్ చేయండి. యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. డౌన్ వచ్చే సూచనలు ఏమి లేవు, అలాగే పైకి వెళ్ళే సూచనలు ప్రస్తుతానికి అయితే కనిపించట్లేదు. బాగా కన్సాలిడేషన్ జోన్లో ఉంది కాబట్టి మనం కన్సాలిడేషన్ బ్రేక్ అయిన తర్వాత 1100 బ్రేక్ అయిన తర్వాత యావరేజ్ చేద్దామండి. యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయొచ్చండి. అలా అని చెప్పి ఎగ్జిట్ అయ్యే స్టాక్ ఏం కాదు ఇది. రెండోది
హెరిటేజ్ ఫుడ్ సార్, ఇది 550లో ఉంది.
హెరిటేజ్ ఫుడ్స్ 550లో ఉంది. హెరిటేజ్ ఫుడ్స్ యావరేజ్ చేసుకోవచ్చు అండి. కరెంట్ ప్రైస్లో కూడా యావరేజ్ చేసుకోవచ్చు. ఈ రోజు ఏమన్నా కొద్దిగా మార్కెట్ డౌన్ ఉంది కాబట్టి కొద్దిగా కిందకు వస్తే లోవర్ ప్రైస్లో యావరేజ్ చేయండి హెరిటేజ్ ఫుడ్స్ని. 475.15 నిన్న క్లోజింగ్. అండ్ మూడో స్టాక్ అడిగారండి,
JWL sir.
JWL, okay, Jupiter Wagons Limited ఎంతలో ఉన్నాయన్నారు?
480 sir.
480. Jupiter Wagons మనకి రిజల్ట్స్ 6వ తారీఖున ఉన్నాయండి. ఆగస్ట్ 6వ తారీఖున రిజల్ట్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి యావరేజ్ ఏం ప్లాన్ చేయొద్దు. రిజల్ట్స్ అయిన తర్వాత దీంట్లో యావరేజ్ చూద్దామండి. నెక్స్ట్ వీక్ రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి.
నెక్స్ట్ సుబ్బరాజు గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో, లక్ష్మీ ఆర్గానిక్స్ 8% ప్రాఫిట్లో ఉన్నాను, రిజల్ట్స్ ఏమో బాగాలేదు, హోల్డ్ చేయాలా సెల్ చేయాలా అని అడుగుతున్నారు. లక్ష్మీ ఆర్గానిక్స్
లక్ష్మీ ఆర్గానిక్స్ ఎంతలో ఉన్నాయన్నారండి?
8% ప్రాఫిట్లో ఉన్నారు సార్.
అచ్చా, ప్రాఫిట్లో ఉన్నారు.
ఇదే రిజల్ట్స్ బాగాలేదు కాబట్టి hold or sell.
Yes అండి, అవునండి. బెటర్ టు బుక్ ప్రాఫిట్ అండి. ప్రాఫిట్ బుక్ చేసేసండి లక్ష్మీ ఆర్గానిక్స్లో.
ఓకే, నెక్స్ట్ వేణు గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. కళ్యాణ్ జ్యువెలర్స్ 410లో హోల్డింగ్ ఉన్నాయి, ఇంకా యాడ్ చేసుకోమంటారా? ఏ ప్రైస్ సెగ్మెంట్లో చేసుకోవాలి? అలాగే Sterlite Technology sir entry price అడుగుతున్నారు.
కళ్యాణ్ జ్యువెలరీస్ ఎంతలో ఉన్నాయండి?
410 sir.
410లో ఉన్నాయి. ఓకే, సో ఆగస్ట్ 7వ తారీఖున రిజల్ట్స్ ఉన్నాయండి. వారు ప్రాఫిట్లోనే ఉన్నారు, 606. మామూలుగా అయితే హోల్డ్ చేయమనే చెప్తాం, కాకపోతే ప్రస్తుత టారిఫ్ల వల్ల కొద్దిగా ఎఫెక్ట్ అయ్యే స్టాక్లో కళ్యాణ్ జ్యువెలరీస్ కూడా ఒకటి ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రస్తుతానికి ప్రాఫిట్ బుక్ చేసుకోండి. మళ్ళీ డౌన్ లెవెల్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఎంట్రీ ప్లాన్ చేయండి. ఒకవేళ దీంట్లోనే మళ్ళీ ఎంట్రీ కావాలంటే ప్లాన్ మీరు ఎంట్రీస్ తీసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ప్రాఫిట్ బుక్ చేయండి. మళ్ళీ డౌన్కి అరౌండ్ 550 ఆ జోన్కి వస్తే మళ్ళీ ఎంట్రీ తీసుకోండి.
స్టెర్లైట్ టెక్నాలజీ ఎంట్రీ ప్రైస్ అడిగారు సార్.
స్టెర్లైట్ కొంచెం కిందకు వచ్చిన తర్వాత తీసుకోవడం బెటర్ అండి. అరౌండ్ 115 అండి. 115 రూపాయలకి వచ్చిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేయండి. 122లో మనకి నిన్న క్లోజింగ్ జరిగింది.
రైట్ సార్, అండ్ ఇవాళ మాట్లాడిన వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ అన్నాను.
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదండి.
Thank you sir.
Welcome అండి.
ఇది వాటి iNews Market Pulse. Keep watching iNews.
అంతర్జాతీయ రాజకీయాలు, నాయకులు వేసే ఎత్తుగడలు, ప్రపంచంలో జరిగే యుద్ధాలు, వ్యూహాలు.